శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం శ్రీ రమణ భాషణంలో ఈ రోజున పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఎనిమిదో తారీఖు ఆ రోజు భగవాన్ చెప్పింది నాలుగు వందల నలభై ఎనిమిది.
హ్మ్.
భగవాను తమ పద్యాన్ని ఒక దాన్ని ఇలా వివరించారు. రవి విశ్వాన్ని వెలిగిస్తాడు, కానీ అరుణాచల రవి తన ఉజ్వల ప్రభల చేత విశ్వాన్నంతటినీ కబళించి జాజ్వల్యమైన ఆ తేజముగానే మిగిలి ఉంటాడు. అది ఇప్పటి స్థితిలో తెలీదు. చిత్తకంజము పూర్తిగా వికసించాలి. మనం రోజూ చూసే సూర్యుని కాంతికి సాధారణ కమలాలు విచ్చుకుంటాయి, కానీ సూక్ష్మమైన హృత్పద్మము విప్పారడానికి రవులలో రవి కావాలి. అతని అఖండ తేజోరాశి ఏకమై వెలుగుటకు అరుణాచలుడు నా హృదయాన్ని వికసింపచేయుగాక. అంటే అరుణాచల పంచరత్నాల్లో మొదటి పద్యా పద్యానికి వివరణ అనమాట ఇది.
హ్మ్.
ఆ తరువాతి పద్యాల్లో మరొకటి, అద్దంలో విషయాలు ప్రతిబింబిస్తాయి, అవి నిజం కావు కదా.
కావాలి.
అద్దం లేకుండా అవి ఉండలేవు ఉండలేవు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ జగత్తు మనస్సులోని ప్రతిబింబమే.
హ్మ్.
మనస్సు లేకపోతే అది నిలువదు. ప్రశ్న ఏమిటి అంటే, విశ్వము ప్రతిబింబమే అయితే మనస్సులో ప్రతిఫలి ప్రతిఫలించడానికి అసలు విశ్వం అనేటి ఒక బిండం ఒక బింబం ఉండాలి కదా.
హ్మ్.
విశ్వము ప్రతిబింబమే అయితే మనస్సులో ప్రతిఫలించడానికి అసలు విశ్వము యొక్క బింబం ఉండాలి కదా.
అవును.
అట్లయితే విషయకమైన జగత్తు ఉన్నదన్నట్లే కదా.
హ్మ్.
కానీ నిజానికి అది అలా లేదు. ఈ విషయం కొంచెం వివరణ చెప్పుకోవాలమ్మా.
హ్మ్. అవునమ్మా.
అందుకే భగవాను స్వప్న సామ్యాన్ని కూడా తీసుకొచ్చారు.
హ్మ్.
స్వాప్నిక జగత్తుకి అసలు ఈ అసలు ఇప్పటి ఈ జగత్తుతో ఏమైనా పని ఉందా?
లేదమ్మా.
అయితే అది ఎలాగ సృజింపబడింది మరి? మనస్సులో అట్టివేవేవో చిన్న చిన్నలెన్నో ఉన్నాయని ఒప్పుకోవాలి.
హ్మ్.
వాటిని వాసనలు అంటారు. ఆ వాసనలు మనసులో ఎక్కడివి? అవి సూక్ష్మంగా ఉన్నాయి అని సమాధానం చెప్తున్నారు. ఇక అంత పెద్ద చెట్టు చిన్ని విత్తనంలో ఉన్నట్లు ఇట్లే మనస్సులో ఈ ప్రపంచమంతా ఉంది
హ్మ్.
అని కూడా చెప్పారు భగవాన్.
హ్మ్.
చెప్పుకుని ముందు మొదటి నుంచి వివరణ చెప్పుకున్నాక తర్వాత చెప్తాను.
అలాగే.
భగవాను తన పద్యాన్ని ఒక దాన్ని భగవాన్ ఇలా వివరించారు. సూర్యుడు ఈ విశ్వాన్నంతటినీ వెలిగిస్తాడు, కానీ అరుణాచల సూర్యుడు తన ఉజ్వల ప్రభల చేత విశ్వాన్నంతటినీ కబళించేస్తాడు. కబళించేసి జాజ్వల్యమైన తన తేజముగానే తాను మిగిలి ఉంటాడు. సూర్యుడు ప్రకాశించేసరికి జగత్తంతా స్పష్టంగా దృఢంగా మనకి తెలియబడుతూ ఉంటుంది కదా.
ఉమ్.
మామూలు సూర్యుడు ఉదయించేసరికి అంతేనా?
అంతే అమ్మా.
కానీ అరుణాచలుడు అనేటువంటి సూర్యుడు ఏం చేస్తాడంటే తన ఉజ్వలమైన ప్రభల చేత విశ్వాన్నంతటిని కబళించేస్తాడు.
ఉమ్.
కబళించి తన జాజ్వల్యమైన ఆ తేజముగానే మిగిలిపోతాడు. విశ్వాన్ని తనలోనికి తీసేసుకుని తన అఖండ ప్రకాశముగా తాను మిగిలిపోతాడు.
తీసుకొని ఉమ్. ఉమ్.
ఈ సూర్యుడేమో విశ్వాన్ని అతి స్పష్టంగా సుదృఢంగా ప్రకాశిస్తూ ఉంటాడు ఈ బాహ్య సూర్యుడు.
ఉమ్.
అరుణాచల సూర్యుడు ఈ విశ్వాన్నంతా కబళించేసి జాజ్వల్య తేజముగానే మిగిలిపోతాడు.
ఉమ్.
అది ఇప్పటి స్థితిలో తెలియరాదు మనకు. అటువంటి జాజ్వల్య విశ్వాన్ని కబళించేసి జాజ్వల్యమానమైన ప్రకాశంగా మిగిలి ఉండేటువంటి ఆ స్థితి మనకి ఇప్పుడు తెలీదు. ఇప్పుడు మనం ఈ స్థూల దేహంతో స్థూల జగత్తుని వెలిగించే సూర్యుని వెలుగులో కనపడే జగత్తుని చూస్తూ ఉన్నప్పుడు అది కనపడదు, అది తెలియదు కూడా.
ఉమ్. ఉమ్.
అయితే ఎప్పుడు తెలుస్తుందంటే ఈ చిత్తకంజము పూర్తిగా వికసించాలి. చిత్తము అనేటువంటి పద్మము పూర్ణంగా వికసించాలి.
ఉమ్.
మనం రోజు చూసే ఈ సూర్యుని కాంతికి సాధారణమైన కమలాలు విచ్చుకుంటున్నాయి కదా,
అవునమ్మా.
కానీ సూక్ష్మమైన హృదయ పద్మము విప్పారాలి అంటే సూర్యులలోని సూర్యుడు రావాలి, సూర్యుడికి సూర్యుడైన వాడు రావాలి.
ఆ, అవునమ్మా.
మామూలు సూర్యుడు వస్తే ఈ లోకంలో ఈ పద్మాలు వికసించుకుంటున్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ హృదయ పద్మము వికసించాలంటే సూర్యులకు సూర్యుడైన వాడు రావాలి.
ఉమ్. అవ- అవునమ్మా.
అతని అఖండ తేజోరాశి ఏకైకమే వెలుగుటకు అరుణాచలుడు నా హృదయాన్ని వికసింప చేయుగాక. సూర్యుడికి సూర్యుడైన సూర్యుని యొక్క అఖండ తేజోరాశి ఏకమై వెలగాలి అంటే అరుణాచలుడు నా హృదయం అనే పద్మాన్ని వికసింపచేయాలి. సూర్యుడికి సూర్యుడైన అఖండ ప్రకాశ స్వరూపుడైన సూర్యుడు నా హృదయ పద్మమును వికసింపచేయుగాక.
అది హృదయ పద్మం అంటే ప్రేమ హృదయ పద్మం సమర్పయామి అంటాం.
అమ్మ, ఎంత బాగుందమ్మా. ఆ,
అక్కడ స్తోత్రాల్లో విన్నాం కదా.
ఉమ్,
హృదయ పద్మము వికసించడానికి, వికసిస్తే కదా పద్మాన్ని ఈశ్వరుడికి మనం ఇవ్వడం,
అవునమ్మా.
ముందు దాన్ని వికసింప చెయ్యాలి.
ఉమ్,
అలాగే ఈశ్వరుడు బాహ్యమైనటువంటి పద్మాలను వికసింపచేస్తాడు. కానీ మరి చిత్తమనేటువంటి నీ కమలాన్ని సూర్యులకు సూర్యుడైన వాడి యొక్క దివ్య ప్రకాశంలోనే నీ చిత్తకంజము వికసింపబడుతుంది.
ఉమ్,
అట్టి అరుణాచలేశ్వరుడు నా హృదయాన్ని వికసింపచేయుగాక. కరుణాపూర్ణ సుధాబ్దే కబళిత ఘన విశ్వరూప కిరణావల్య అరుణాచల పరమాత్మన్ అరుణోభవ చిత్తకంజ సువికాసాయ. ఈ శ్లోకం అనమాట అది.
ఉమ్,
ఇప్పుడు అర్థం చిత్తకంజం వికసించాలి. ఇప్పుడు మన అందరి చిత్తకంజాలు ముడుచుకుపోయి ఉన్నాయి. జన్మ జన్మల వాసనని ఆ చిత్తంలో సూక్ష్మాతి సూక్ష్మంగా కలిగి ఆ చిత్తకంజము వికసిస్తే తప్ప అఖండ సూర్యోదయము మనకి అనుభవానికి రాదు.
ఆ, ఉమ్,
అటువంటి చిత్తకంజాన్ని సూర్యులకు సూర్యుడైన అరుణాచల శివుడు ప్రకసింప వికసింప చేయుగాక అంటూ ఇంకా భగవాన్ అన్న తర్వాతి పద్యాల్లో మరొకటి.
వికసింపజేయ. ఉమ్,
అద్దంలో విషయాలు ప్రతిబింబిస్తాయి కదా.
ఉమ్,
అద్దంలో విషయాలు మనం ఏవి దేని ముందు పెడితే అద్దం దాని మీద ప్రతిబింబిస్తాయి. అవునా? అద్దం ముందు ఏది పెడితే అది ప్రతిబింబిస్తుంది కదా.
అవునమ్మా.
అవే విషయాలు అద్దంలో విషయాలు ప్రతిబింబిస్తాయి.
ఉమ్, ఉమ్,
కానీ మరి అవి నిజమా? కాదు.
ఉమ్,
ఎందుకంటే అద్దం ముందు మనం కొన్ని వస్తువులు, గో ఫ్లవర్ వాజులు, లేకపోతే ఇంకా ఏవో పుస్తకాలు, ఇంకా ఏవో టాయిలెట్ సామాను, ఇంకా ఏవో ఏవో, అలాగే అక్కడ ఒక కుక్క, ఒక పిల్లి, ఇవన్నీ పెట్టాం అద్దం ముందు.
ఉమ్,
ఇవన్నీ అద్దంలో ప్రతిబింబిస్తాయి కదా.
ఉమ్,
మరి ఆ అద్దంలో ప్రతిబింబించిన ప్రతిబింబించినవన్నీ సత్యాలా?
కాదమ్మా.
కావు, నిజం కావు. ఎందుకంటే ఎందుకు కావు అంటున్నామంటే అద్దం లేకపోతే అవి ఉండలేవు కాబట్టి. అది ప్రతిబింబించిన విషయాలు అద్దం లేకపోతే ఉండలేవు గనక.
ఉమ్,
అలాగే ఈ జగత్తు మనస్సులోని ప్రతిబింబము. ఈ ప్రపంచమంతా నీ మనస్సులోని ప్రతిబింబమే.
ఉమ్,
మనస్సు లేకపోతే జగత్తు నిలువలేదు.
ఉమ్,
అంటే మనసు అద్దము లాంటిదన్నమాట.
ఉమ్, అవునమ్మా.
ఈ జగత్తు ప్రతిబింబిస్తోంది.
ఉమ్.
అద్దం లేకపోతే ప్రతిబింబములైన వస్తువులు ఎలాగ ఉండలేవో, ఏది అద్దం తీసేస్తే ప్రతిబింబంలో ఉన్న వస్తువులు లేవు కదా.
లేవమ్మా.
అలా ఈ మనస్సు లేకపోతే జగత్తు నిలవలేదు.
జగత్ లేదు.
ప్రతిబింబమే కనుక.
ఉమ్,
తెలుసుకోవాల్సింది లేదనడం కాదు, ప్రతిబింబమే కనుక అది నిలువలేదు.
ఉమ్, ఉమ్,
సరే, బాగానే అర్థమైంది. మనకి రావాల్సిన ప్రశ్న ఏమిటంటే, విశ్వము ప్రతిబింబమే అయితే మీరు ఈ జగత్తు మనస్సులోని ప్రతిబింబము అంటున్నారు.
ఉమ్,
ఈ విశ్వం నీ మనస్సులోని ప్రతిబింబమే, నీ మనస్సు అని అద్దంలో ఇది ప్రతిబింబిస్తోంది అంటున్నారు మీరు.
ఉమ్,
అయితే విశ్వము ప్రతిబింబమే అయితే మనస్సులో ప్రతిఫలించడానికి అసలు విశ్వబింబం ఒకటి ఉండాలి కదా.
ఉండాలమ్మా.
అలాగే కొన్ని వస్తువులు ఉంటే ఆ వస్తువులు అద్దంలో ప్రతిబింబిస్తాయి.
ఉమ్,
అక్కడ వస్తువులే లేకపోతే ప్రతిబింబమే ఉండదు కదా.
ఉండదమ్మా.
అలాగనే ఈ విశ్వము నీ మనస్సు అనే అద్దములో ప్రతిబింబించే ప్రతిబింబమే అంటున్నారు కదా. మరి మనస్సులో ప్రతిబింబించాలంటే ఈ విశ్వము అనేటువంటి ఒక బింబము ఉండాలి కదా, ఒక వస్తువు ఉండాలి కదా.
ఉండాలి. ఉమ్,
అట్లయితే విషయకమైన జగత్తు ఉన్నదన్నట్లే కదా.
ఉమ్,
కొన్ని దృశ్యాలు, కొన్ని కొన్ని విషయాలు, కొన్ని వస్తువులు అక్కడ పెట్టాం, ఉన్న వస్తువులనే పెడతాం మనం,
అవునమ్మా.
అవి ప్రతిబింబిస్తున్నాయి.
ఉమ్,
ఆ ప్రతిబింబించినవి అసత్యాలే అయినా ప్రతిబింబించడానికి ఆధారంగా నీ వస్తువులు సత్యాలే కదా.
ఉమ్,
అలాగే మనస్సు అనే అద్దంలో ఈ జగత్తు ప్రతిబింబించాలి అంటే అసలు విశ్వం అనేటువంటి ఒక వస్తువు ఉండాలి కదా, ఉండాలి కదా.
ఒకటి ఉండాలి. ఉమ్, ఉమ్,
అలా అయితే విషయకమైన జగత్తు ఉన్నట్లే కదా భగవాన్.
ఉమ్,
కానీ నిజానికి అది అలా లేదట, అలా లేదట అది. అయితే మరి ఎలా ఉంది అంటే, అందుకే స్వప్నాన్ని సామ్యంగా తెచ్చారు ఇక్కడ.
ఉమ్, ఉమ్,
స్వాప్నిక జగత్తుకి అసలు జగత్తు ఉండవలసిన పనే లేదు.
ఉమ్.
నిద్రలో నీకు ఒక కల రావడానికి ఈ బాహ్యమైన జగత్తుతో నీకు పనుందా?
లేదమ్మా.
మరి అయితే అది ఎలాగ సృజింపబడింది అంటే, మనస్సులో అట్టి ఏవేవో చిన్నెలు గుర్తులు ఉన్నాయని ఒప్పుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని వాసనలు అంటారు. మనస్సులో అంతర అంతరాలలో ఏదో ఏవేవో రకరకాల జగదృశ్యాల వాసనలు ఉన్నాయన్నమాట.
ఉమ్,
ఉన్నాయి కాబట్టే ప్రతిబింబిస్తోంది. లేకపోతే మరి ఈ జగత్తు ఈ జగత్తు స్వప్నలోకంలో లేదు కదా, ఈ జగత్తు లేదు కదా.
లేదమ్మా.
మరి అక్కడికి ఎలా వచ్చింది అంటే మనస్సులో అనేక అనేక ఆ చిహ్నలు ఉన్నాయి, దాన్నే వాసనలు అంటారు.
ఉమ్,
ఇప్పుడు నీకు కల వస్తోందంటే నీలో ఎప్పటెప్పటి ఏ గుర్తులో వాసనల రూపంలో ఉన్నవే నీకు తోస్తున్నాయి.
ఉమ్,
ఈ వాసనలు మరి ఆ మనసులోకి ఎక్కడి నుంచి వచ్చాయి?
ఉమ్,
ఉన్నాయంటున్నారు లేండి, ఎలా వచ్చాయి? అవి సూక్ష్మంగా ఉన్నాయి, ఎప్పటిప్పుడు సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నాయి. ఎలాగంటే అంత పెద్ద చెట్టు చిన్న విత్తనంలో ఉన్నట్లు,
ఉమ్,
పెద్ద చెట్టు చిన్న విత్తనంలో ఉన్నట్లు అనేక అనేక వాసనలు సూక్ష్మాతి సూక్ష్మంగా నీ మనస్సు లోపల అంతర్లీనంగా ఉన్నాయి.
ఉమ్,
అవే బాహ్య జగత్తు లేకపోయినా నీ స్వప్న జగత్తులో నీకు ప్రతిఫలించి అక్కడ ఒక జగత్తుగా నీకు తోస్తోంది.
ఉమ్,
అలాగే మనసులోని ప్రపంచం కూడా అదే. చిన్న విత్తనంలో పెద్ద వృక్షము సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నట్లు నీ మనస్సునే అద్దంలో అనేక అనేక వాసనలు సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండి అవి వ్యక్తమై ఆయా రూపాలతో నీకు కలలో తోస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
మరి కానీ విత్తనం చెట్టులో నుంచి వచ్చిందండి. విత్తనం చెట్టు నుంచి కదా వచ్చింది భగవాన్. ఆ విత్తనం నుంచి చెట్టు మళ్ళీ పుట్టి ఎదగడానికి ఒకప్పుడు ఆ చెట్టు ఉండి ఉండాలి కదా. విత్తనం ఎక్కడి నుంచి వచ్చిందంటే చెట్టులోంచి వచ్చింది అంటాం.
ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి వచ్చిందంటే విత్తనంలోంచి వచ్చింది అంటాం.
ఉమ్.
ఆ చె ఆ విత్తనం ఏమో చెట్టు నుంచి వచ్చింది. ఆ విత్తనం నుంచి మళ్ళీ చెట్టు మళ్ళీ పుట్టి ఎదగాలి అంటే ఒకప్పుడు ఆ చెట్టు ఉండి ఉండాలి కదా.
చెప్పు. ఉమ్,
అలా ప్రపంచం కూడా పూర్వము కొంతకాలము ఉండి ఉంటుంది. అవునా? మరి ఎప్పుడో ఉందన్నమాట ప్రపంచం.
ఉమ్,
లేకపోతే వాసనల రూపంలో సూక్ష్మాతి సూక్ష్మంగా మన మనస్సు అనే అంతఃకరణలో ఉండడం సాధ్యం కాదు కదా. ఇప్పుడు కాదు, ఎప్పుడో ఉండే ఉంటుంది ఈ జగత్తు,
ఉమ్, ఉమ్,
ఉండే ఉండాలి. అవునా? కానే కాదు అని ఇక్కడ సమాధానం ఇవ్వబడుతుంది. ఎలాగంటే వాసనలు ఎన్ని పెరిగినా, ఎన్ని ఎన్ని వాసనలు పెరిగినా అప్పటి రూపులో మళ్ళీ వ్యక్తం కావడానికి పూర్వము నా జన్మలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడున్నట్లే నేను పూర్వము ఒకప్పుడు ఉండి ఉంటాను.
ఉమ్,
సూటిగా సమాధానం రావాలంటే జగత్తు అసలు ఉందా లేదా అని పరిశీలించు.
ఉమ్,
ప్రపంచము ఉంది అని అనుకుందాం. ఇప్పుడు ద్రష్ట ఒకడు ఒప్పుకోవాలి కదా. ప్రపంచము ఉంది అంటే దాన్ని చూసిన ఇప్పటి ఒక ద్రష్ట ఒప్పుకోవాలి కదా ఉంది అని.
అవునమ్మా.
మరి ఆ ద్రష్ట ఎవరు? నేనేగా.
నేనే.
జగత్తుకు ఆ ద్రష్టకు గల సంబంధం తెలుసుకోవాలి అంటే నాకును చూసే నాకును చూడబడే ఈ జగత్తుకుని ఉన్న సంబంధం ఏమిటా అని తెలుసుకోవాలి అంటే నన్ను నేను చూసుకోవాలి కదా.
ఉమ్, ఉమ్,
నేనెవరో నాకు తెలిస్తే నాకు జగత్తుకి ఉన్నటువంటి సంబంధం ఎట్లాంటిదో నాకు తెలుస్తుంది.
ఉమ్,
నేను నన్ను విచారించి ఆత్మస్థితిలో నేను ఉండిపోతే నేనెవరా అని నన్ను నేను విచారించి చూసుకుని నేను నేనుగానే ఉండిపోతే
ఉమ్.
ఇప్పుడు చెప్పు, చూడ్డానికి జగత్తేది?
లేదమ్మా.
ఇంతకు సత్యమేమిటి అంటే ద్రష్టే సత్యము, జగత్తు సత్యం కాదు.
ఉమ్, ఉమ్,
చూసేవాడే సత్యము, చూడబడే జగత్తు సత్యం కాదు. అది ఎప్పుడెప్పుడుదో వాసన రూపంలో నీ లోపలి మనస్సు అనేటువంటి అంతఃకరణలోనే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండి ఉండడం చేత అది వ్యక్తమై కాసేపు ఉన్నట్టు కనిపించి తొలగిపోతుంది.
ఉమ్,
కానీ అది కలిగి తొలగిపోతుంది గాని నువ్వు కలగకుండా తొలగకుండా అలాగే ఉన్నావు. దానిని తెలుసు చూస్తున్నటువంటి ద్రష్టమైన నువ్వే సత్యము, దృశ్యమైన జగత్తు ఎప్పటికీ అసత్యమే అని తెలుసుకోవాలి.
ఉమ్.
అయితే యథార్థము అదే అయినా, ఇప్పుడు చెప్పిందే యథార్థం కదా, అయినా ఇంకా ప్రపంచము సత్యమనే భావనతోనే వాదాలు సాగిస్తారు లోకులు.
అవునమ్మా. ఉమ్,
అసలు సత్యం అదైతే ఈ ప్రపంచమే సత్యము అన్న భావంతో వాదిస్తూ ఉంటారు. ప్రపంచము ప్రపంచం వచ్చి వకాల్తునామా ఇచ్చిందా నీకు,
ఉమ్.
నేనున్నాను అని ఏమైనా చెప్పిందా ప్రపంచం?
లేదమ్మా.
ఈయన వచ్చి అంగీకరించుదాంలేండి మనం ప్రపంచం ఉంది అని.
ఉమ్.
ఉంది అని నువ్వు అంగీకరించాలంటే ప్రపంచం వచ్చి నేనున్నాను అని చెప్పగలదా? చెప్పిందా?
రెండో లేదు.
కాబట్టి ఈ చూసేవాడు వాడే అనుకుంటున్నాడు ఇది ఉంది, ఇలా ఉంది, అల్లా ఉంది, అల్లా ఉంది, ఇలా ఉంది, ఇదంతా కలిపి ఇది జగత్తు అని వీడే అనుకుంటున్నాడు.
ఉమ్,
ఉంది అనుకుంటున్నాడు, ఇలా అలా ఉంది అనుకుంటున్నాడు తప్ప అది నేనున్నాను, ఇలా ఉన్నా, అలా ఉన్నాను వచ్చి నీకు చెప్పట్లేదు.
ఉమ్,
మరి నువ్వు అంగీకరించడం ఏంటి? నువ్వే అనుకుంటున్నావు, అనుకున్నట్టు చూస్తున్నావు, అదేం చెప్పలేదు కదా నీకు.
లేదమ్మా.
కాబట్టి అనుకు నువ్వే అనుకున్నట్లుగా అగుపిస్తూ ఉంటే అది సత్యమన్నావు.
అది.
కానీ అది అగుపించడానికి అనుకోవడానికి ఆధారమైన నిన్ను నువ్వెవరో నిన్ను నువ్వెప్పుడూ పరిశీలించి చూసుకోలేదు.
ఉమ్,
ఈ మిథ్యా వివర్ణము, ఆత్మ సంస్థితి ఇవే మోక్షమని యోగ వాసిష్టంలో కూడా చెప్పబడింది.
ఉమ్,
ఈ రకరకాల రూపాలుగా ఉన్నటువంటి ఉన్న లేనిదే ఉన్నట్లు తోచే తోచే ఈ నానా రూపాలతో ఉన్న ఇది, వీటన్నిటి యందు కూడా ఆత్మ సంస్థితమైన తన స్థితి,
ఉమ్,
ఇవే మోక్షం అని యోగ వాసిష్టంలో చెప్పబడింది. నువ్వు అలాగే ఉన్నావు, ఏవో ఏవో రకరకాలుగా కలుగుతూ కాసేపు ఉంటూ తొలుగుతున్నాయి. ఈ బయట నుంచి ఎవ్వరూ చేసింది కాదు, ఎవరి వల్ల చేయబడింది కాదు, నీవే అను ఎలా అనుకుంటే అలాగ నీకు తోచి కాసేపు కనిపించి తొలగిపోతుంది.
ఉమ్,
కానీ ఆ ఆత్మ యొక్క స్థితి, సంస్థితి, ఆత్మమైన నువ్వెప్పుడూ ఉన్నావు. ఇదే మనకి యోగ వాసిష్టం మోక్షము అని చెప్పింది.
ఉమ్,
కాబట్టి మోక్షం అంటే ఏమిటి? మనకి ఈ మెలకువలో కనిపించే కనిపించే స్థూల జగత్తు, కళ్ళలో కనిపించే సూక్ష్మ జగత్తు.
ఉమ్, ఉమ్.
ఎవరికి? నాకు. ఎక్కడా? నా మనస్సు అనే అద్దములో.
నాలో. ఉమ్.
బయట లేదమ్మా, నా మనస్సు అనే అద్దములో ప్రతిఫలిస్తుంది.
అద్దంలో. అవునమ్మా.
ప్రతిఫలిస్తోంది అది.
ఆ, ఆ.
సరిగ్గా విను, ప్రతిఫలిస్తోంది అది కూడా నీ మనస్సులో ప్రతిఫలిస్తున్నది. అది స్వయంగా లేదు, నీ మనస్సులో ప్రతిఫలిస్తుంది.
లేదు.
అది ప్రతిఫలించడం చేత అది సత్యమని నువ్వు నీకు వెలుపల ఉన్నట్లుగా కళ్ళలోలాగా చూస్తున్నావు.
ఉమ్,
అయితే మరి అసలంటే ప్రతిబింబం అన్నదే ఏర్పడదు కదా.
ఉమ్,
ప్రతిబింబం వచ్చింది కదా, మనసులో ప్రతిఫలించడం అంటే ప్రతిబింబం.
ఉమ్.
సో వస్తువు ఉండాలి కాబట్టి అదే ప్రతిఫలిస్తుంది కాబట్టి జగత్ అనేది ఒకటి ఉండబట్టే కదా ఈ ప్రతిబింబం కూడా వస్తుంది అని అడిగితే, ఇది మనస్సులోనే సూక్ష్మాతి సూక్ష్మమైన వాసనల రూపంలో అంతర్లీనంగా ఉంది.
ఉంది. ఆ,
ఎలా అంటే విత్తనములోనే ఉన్నటువంటి వృక్షంలాగా.
ఉమ్,
విత్తనమై వ్యక్తమైతే చెట్టు అవుతుంది అనేకత్వంతో, అవ్యక్తమైతే
ఉమ్,
ఆ నామరూపాలు లేకుండా ఉంటుంది.
ఉమ్,
అలాగే నీ మనస్సులో అనే అద్దంలో అనేక జన్మ వాసనలు వ్యక్తమై స్థూలముగా జాగ్రత్త అవస్థలోనూ సూక్ష్మంగా స్వప్నావస్థలోనూ నీ మనస్సులో ఉన్న వాసనలే వ్యక్తమై అలాగున ఉన్నట్లు నీకు కనిపిస్తున్నాయి.
ఆ,
అంటే ఎవరికి కనిపిస్తున్నాయి అంటే దాన్ని చూడడానికి ఒక ద్రష్ట ఉండాలి కదా.
ఉండాలి.
ఆ ద్రష్ట ఎందే దృశ్యమంతా అంతర్లీనమై ఉంది.
అంతేనా? ఉమ్,
అలా కాకపోతే నీ చేత చూడబడే జగత్తు వచ్చి నేను ఉన్నాను అని నీతో ఎప్పుడైనా చెప్పిందా?
ఉమ్.
చెప్పగలరా? చెప్పడానికి నీ భావమే అది.
అవునమ్మా.
కాబట్టి అది ఎప్పుడూ చెప్పదు. కాబట్టి దృక్కే దృశ్యము,
ఉమ్,
దృక్కే ఆత్మస్వరూపమైన ప్రకాశ స్వరూపమైన నువ్వు.
సమయం నేను.
నీ నీలోని వాసనలే లేకపోతే భావములే దృశ్యములే నీలో నీకే తెలుస్తున్నాయి.
జగత్. అంతే.
దృక్కి దృశ్యానికి భేదం లేదు.
ఉమ్,
కాబట్టి ఇదే ఆత్మ సంస్థితి. ఈ మిథ్య వివర్ణము వివర్జనము నా చేత తెలియబడేదంతా నా భావన వల్ల తాత్కాలికంగా అలా కనపడుతుంది తప్ప
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు కనిపించింది, మరి అప్పుడు మరి భావం మారేసరికి దృశ్యం మారిపోతుంది. కానీ అది సత్యం కాదని దాన్ని వదిలేసి దాన్ని చూస్తే తెలుసుకునే ద్రష్టనైన నేనే ఆత్మస్వరూపుణ్ణి తెలిసి స్థితిని పొందడమే మోక్షము అని యోగ వాసిష్టం కూడా చెప్పబడుతుంది.
ఉమ్.
కాబట్టి మోక్షం అన్నది ఎవరో ఎక్కడి నుంచో తెచ్చి ఇచ్చే మోటో ముల్లే కాదు. నువ్వు ఎన్ని యజ్ఞ యాగాది క్రతు హోమాది దాన ధర్మాలు చేసినా, కోట్ల కొద్దీ పుణ్యాలు చేసినా దాని ఫలితాలు వస్తాయేమో గాని మోక్షం అన్నది రాదు.
రాదమ్మా.
మోక్షం అన్నది లేనప్పుడు ఈ క్రియలు క్రియల ఫలితాల వలలో జన్మ జన్మలుగా అలా తిరుగుతూ ఉంటూ ఉండడమే. ఎప్పుడైతే ఆ భ్రమ తొలగిందో కదా, భ్రమ నీ నిజస్వరూపం ప్రకాశిస్తుంది అని ఈ పద్యాల ద్వారా భగవాన్ స్పష్టంగా మనకి మన స్వరూపాన్ని తెలియజేశారు.
ఉమ్,
అరుణాచల పంచరత్నాలే అమృతం. దానిలో ఒక్కొక్క పద్యం లోపల అంతరార్థాల్లోకి మనం వెళ్ళినప్పుడు మాటి మాటికి ప్రతి పద్యంలోనూ మన స్వరూపాన్ని మనకి అతి స్పష్టంగా ప్రకాశింపచేస్తున్న అఖండ ప్రకాశ స్వరూపుడైన రవికి రవైన ఉజ్వల తేజమైన శ్రీరమణ రవికి అనేక అనేక వందనములు.
ఉమ్.
హరి ఓం నమః.